రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రెవెన్యూ సదస్సుల ద్వారా భూ సమస్యలు పరిష్కారమవుతాయి అని పుట్టపర్తి శాసనసభ్యురాలు పల్లె సింధూరారెడ్డి పేర్కొన్నారు. పుట్టపర్తి మండలం కోట్లపల్లి గ్రామంలో నిర్వహించిన రెవెన్యూ సదస్సులో స్థానిక నాయకులు, అధికారులతో కలిసి ఎమ్మెల్యే సింధూర పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దీర్ఘకాలంగా ఉన్న భూ సమస్యలు పరిష్కారమే లక్ష్యంగా నేటి నుండి నిర్వ రాష్ట్రంలో రెవెన్యూ సదస్సుల నిర్వహణకు కూటమి ప్రభుత్వం ప్రారంభించింది అని తెలిపారు. నేటి నుండి వచ్చే నెల ఎనిమిది వరకు ముప్పై మూడు రోజుల పాటు జరిగే సదస్సుల్లో వచ్చే ఫిర్యాదులను, విజ్ఞప్తులను నలభై ఐదు రోజుల్లో పరిష్కరిస్తామని అన్నారు.
కానీ మేము వచ్చినాడు మాట చెప్పలేదా?
ఎందుకు ఊర్లో ఫైర్ అవుతున్నారు? ఇంత వచ్చింది పెద్ద సమస్య లేదు.
ఇక్కడ నిత్యం ఒక వందలాది మంది వెళ్తా ఉంటారు. కనీసం అన్న రోజు పదహైదు మంది పడతారు. వేరు పోతా ఉంటది, పాచి పట్టేసి total. Last two weeks back ఒక రెండు బండ్లు కూడా కొట్టకపోయినాయి.
ఫోటో తీసినావా?